వైసీపీ జగన్ రెడ్డి 6 సంవత్సరాల తర్వాత సిబిఐ విచారణకి హైదరాబాద్ రావడం, బేగంపేట ఎయిర్పోర్ట్ దగ్గర వైఎస్ఆర్సీపీ పేటీఎం బ్యాచ్ కావచ్చు, అందరిని కావచ్చు, అక్కడ పెట్టి ఏదో ఒక విధంగా సిబిఐ వారికి కోర్టుకి నేను వస్తే ఈ విధంగా వందలాది మంది జనాలు వస్తారు, మీకు లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుంది అని చెప్పేసి చూపించి మళ్ళీ తప్పించుకునే దానికి జగన్మోహన్ రెడ్డి ఈరోజు పెద్ద ఒక ఎత్తుగడ వేశాడు. బేగంపేట ఎయిర్పోర్ట్ దగ్గర వందలాది మంది ప్లకార్డులు పెట్టుకొని నువ్వే మా నమ్మకం జగన్ అని చెప్పేసి సొల్లు కారు కోతలు ఆ ప్లకార్డుల మీద రాసుకొని వైఎస్ఆర్సీపీ వాళ్ళు అక్కడ నిలబడుకోవడం, జగన్మోహన్ రెడ్డి ఏదో ఒక విధంగా తప్పించుకోవాలని చెప్పేసి ఒక మంచి ప్లాను, మంచి స్కెచ్ చేశాడు. అంటే జగన్మోహన్ రెడ్డి ఒక హంతకుడు, ఒక నేరస్తుడు, ఒక ఆర్థిక ఉగ్రవాది కాబట్టి ఇట్లాంటి ఆలోచనలు జగన్మోహన్ రెడ్డికే వస్తాయి, మరి ఇంకెవ్వరికి రావు. ఏదో ఒక విధంగా మనం ప్రతి వారం వచ్చి మనం ఇక్కడ సంతకం పెట్టాలి, మనం ఏదో ఒక విధంగా తప్పించుకోవాలని చెప్పేసి కొత్త ఎత్తుగడలు వేస్తా ఉన్నాడు. సిబిఐ అధికారులు ఖచ్చితంగా క్షుణ్ణంగా పరిశీలించి జగన్మోహన్ రెడ్డిని ప్రతి వారం వచ్చి సంతకం పెట్టే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి మేము కోరుతూ ఉన్నాం.